అందరికీ నమస్కారం. మన పుంగనూరు పట్టణానికి మొన్నటి దినం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పార్టీ అధిష్టానాల మేరకు పట్టాభిరామ్ గారు మన మున్సిపల్ లిమిట్స్కి రావడం జరిగింది. ఆయన వస్తూ వస్తూ మన పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో గల కంపోస్టింగ్ యార్డ్ దగ్గరకు వెళ్ళి అక్కడ చెత్తను ఏ విధంగా క్లీన్ చేస్తున్నారు, గతంలో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అని పూర్తిగా పరిశీలించి తర్వాత మన మున్సిపల్ కార్యాలయానికి వచ్చి పుంగనూరు పరిస్థితులపై క్లుప్తంగా ఆయన మాట్లాడడం జరిగింది. దానికి గాను మన వైఎస్ఆర్సీపీకి చెందిన కొంతమంది నాయకులైతేనేమి, మాజీ పార్లమెంటు సభ్యులైతేనేమి, అదేవిధంగా ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి వంగాస్త్రాలు మాట్లాడడం జరిగింది. పుంగనూరుకి నీళ్లు ఇచ్చినాము అంటా ఉన్నారు. అన్నా, గతంలో మీరు పుంగనూరు పట్టణానికి నీళ్లు ఇచ్చినాము అని అంటా ఉన్నారు. పుంగనూరులో మీరు వేసిండే బోర్లు టౌన్లో సుమారు ఒక నలభై నుంచి యాభై బోర్లు వేసినారు. ఆ నలభై నుంచి యాభై బోర్లు వేసి కూడా ఎన్ని ఏరియాలకు నీళ్లు ఇచ్చిండారో ఓసారి క్లుప్తంగా చెప్పండి. అదేవిధంగా ఆ బోర్లు వేసిన కాంట్రాక్టర్లో మీరు బిల్లులు పెట్టిండేది, వేసిండే డెప్త్ ఒకటి, బిల్లులు పెట్టిండే డెప్త్ ఒకటి, అదేవిధంగా ఆ బోర్లలో వేసిండే మోటార్లు ఒకటి, ఒక కంపెనీకి అయితే మీరు బిల్లులు పెట్టుకోండేది ఒక కంపెనీ మోటార్లు. అదే కాకుండా ఇన్ని బోర్లు వేసినాం, ఇన్ని నీళ్లు ఇచ్చిండాం, మేము కరువును కాపాడినాము అని చైర్మన్ గారు చెప్పారు. మీరు అన్ని బోర్లు వేసింటే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా ప్రైవేటు నీటి ట్యాంకర్ల ద్వారానే నీళ్లను సప్లై చేయడం జరిగింది. ఆ ప్రైవేటు నీటి ట్యాంకర్ల ద్వారా కొన్ని కోట్ల రూపాయలు మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి టెండర్లు ఇచ్చి వాళ్ళు సంపాదించుకునే విధంగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సుమారుగా ఎస్ఎస్ ట్యాంకుకి ఓ ముప్పై మూడు కోట్లు ఖర్చు పెట్టినారు నీళ్లు వల్ల అని. దాంతో మొన్ననే చెప్పినాం, ఒక లీటర్ కూడా ఇప్పటి వరకు నీళ్లు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు అని. మరి పుంగనూరులో సిమెంట్ రోడ్లు వేసినాం, సీసీ రోడ్లు వేసినాం అని చెప్తా ఉన్నారు. మీరు వేసిండే సిమెంట్ రోడ్లన్నీ కూడా ఇప్పుడు ఒకసారి మీరే వస్తే పరిశీలిద్దామన్నా, చెప్పులు తీసేసి ఆ రోడ్లలో నడిచేదానికి అవ్వదన్నా. సుమారు రెండు సంవత్సరాలు కూడా గల మీరు వేసే రోడ్లు అవి ఇప్పుడు చెప్పులు తీసేస్తే నడిచేదానికి కూడా అవ్వదన్నమాట. ఆ విధంగా ఉన్నాయి ఆ సీసీ రోడ్ల పరిస్థితి. మళ్ళా పుంగమ్మ చెరువు కట్టపైన వాకింగ్ ట్రాక్ అన్నారు. గతంలో ప్రస్తుత ఎమ్మెల్యే గారు మంత్రిగా ఉన్నప్పుడు పుంగమ్మ చెరువులో వంద ఎకరాలు ఎస్ఎస్ ట్యాంక్కి ఆక్రమించేసినారు. తరువాత రెండోసారి మంత్రి అయినప్పుడు అది ఆఖరిలో వాకింగ్ ట్రాక్ అని సుమారు యాభై ఎకరాలు ఆక్రమించినారు. దానివల్ల ఏ ఉపయోగమూ లేదు, అది అందరికీ తెలుసు. ఇంకోసారి ఏమన్నా అటువంటి పరిస్థితులు ఇస్తే పుంగమ్మ చెరువు రూపురేఖలు ఏమీ కనిపించకుండా పోతాయి. గతంలో మన బిడ్డలో మన బిడ్డలో వాళ్ళు ఎవరన్నా పుడితే గతంలో పుంగమ్మ చెరువు ఉండేదంట అని చెప్పుకుండే దాఖలాలు వస్తాయని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యులు ప్రోటోకాల్ గురించి మాట్లాడారు. చాలా సంతోషం. ప్రోటోకాల్ గౌరవ శాసనసభ్యులు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది, ఎంపీ గారు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. ప్రోటోకాల్ అడుగుతున్నారే, ప్రజలు మీకు ఓట్లేసి ఎమ్మెల్యేలని ఎంపీలని చేస్తే అసెంబ్లీలో పోయి పుంగనూరు సమస్యలు చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? గతంలో మీ అధినాయకుడే జగన్మోహన్ రెడ్డి గారే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నతో పాటు అందరూ అసెంబ్లీకి వెళ్ళండి అని చెప్పినాడు. అయినా మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు? ప్రజా సమస్యల గురించి అక్కడ ఎందుకు గలం ఎత్తడం లేదు? మీకేమైనా సమస్యలు ఉంటే అక్కడ అసెంబ్లీలో పోయి నిలదీయొచ్చు కదా. మీ ఖాళీ ప్రోటోకాల్ కోసమే మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించినారా అని కూడా గౌరవ మాజీ పార్లమెంటు సభ్యులను కూడా మేము అడుగుతున్నాము. దయచేసి ఏమంటే మాట్లాడొద్దండి. ఆయన వచ్చాడు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ హోదాలో ఆయన వచ్చాడు. కౌన్సిల్ మీద ఉంది. మీ కౌన్సిల్లో ఇక్కడ ఏమి అభివృద్ధి జరగలేదో దానిని మీ కౌన్సిల్ మొత్తం కూడా అతని దృష్టికి తీసుకెళ్లి ఉండి ఉంటే అతను దానికి ఏదో పరిష్కారం చూపించిండేవాడే గాని ఆయన వస్తాడేమో వరాలు ఇచ్చేస్తాడేమో అనే మాట చాలా తప్పన్నా. మీరైతే అభివృద్ధి ఏమి చేసినారు అనే దానిపైన ఓపెన్ డిబేట్ కావాలంటే మనం పెట్టుకుందాం. మీరు రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఏమి చేశారో పిన్ టు పిన్ డేటా మా దగ్గర ఉంది. ఓపెన్ డిబేట్ కావాలంటే పెట్టుకొని ప్రజల వద్దకు వెళ్దాం. ప్రజలే మీరు చేసింది ఏమి చేయలేనిది ఏమి అన్ని కూడా వివరించి చెప్తారు. దయచేసి అలాంటి భంగాస్త్రాలు చేయొద్దని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.